పిల్లలు sweet కావాలని అడిగితే నిమిషాల్లో గోధుమ పిండితో ఇలా చేసి పెట్టండి. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. దీనికోసం 2 కప్పుల వరకు గోధుమ పిండిలో కొద్దిగా ఉప్పు, కొద్దిగా నూనె వేసుకొని నీళ్ళు పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇంకొక బౌల్లోకి కొద్దిగా గోధుమ పిండి వేసుకొని నీళ్ళు పోసుకొని పేస్ట్ లాగా తయారు చేసుకొని ఇప్పుడు ఈ ఉండల్ని ఒక్కొక్కటి చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇలా అన్ని చపాతీలను రెడీ చేసుకున్న తర్వాత మధ్యలో పేస్ట్ అప్లై చేసుకుంటూ ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని ఒకసారి మళ్ళీ ఒత్తుకొని ఎడ్జెస్ని కట్ చేసుకొని స్క్వేర్ షేప్ వచ్చిన తర్వాత చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోవాలి. ఇవి డైమండ్ షేప్లో అయినా చేసుకోవచ్చండి, మన ఇష్టం అనమాట. ఇలా చేసుకున్న వాటిని డీప్ ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ మీద ఇంకో గిన్నె పెట్టుకొని దాంట్లోనే ఒక కప్పు పంచదారకి కప్పు నీళ్ళు పోసుకొని జస్ట్ కరిగితే సరిపోతుందండి, పాకం ఏమి రానవసరం లేదు. కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీంట్లో ఇప్పుడు మనం వేయించుకున్న వాటిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే ఎంతో tasty tasty snack ready. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.